భారతీయ మహిళా మోర్చా సారథ్యంలో ఈరోజు డాక్టర్ KV Subbareddy ఇన్స్టిట్యూషన్స్లో మాక్ పార్లమెంటు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించి యాభై సంవత్సరాలు ఇటీవలే పూర్తయింది. ఎమర్జెన్సీ యొక్క దుష్పరిణామాలు ఏంటి అనేది విద్యార్థులకు తెలియజేయడం, భవిష్యత్తులో అలాంటి రాజ్యాంగ ఉల్లంఘన జరగకుండా మనం ఎలాంటి ప్రభుత్వాలను ఎన్నుకోవాలి అనేటువంటిది కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో పిల్లలను మోటివేట్ చేసి చట్టాల పట్ల, పార్లమెంటు పట్ల ఏ విధంగా చట్టాలు రూపకల్పన జరుగుతాయో తెలియజేయడానికి ఈ పార్లమెంటు ఏర్పాటు చేయడం జరిగింది. విద్యార్థులంతా సుశిక్షితులై బాగా పార్టిసిపేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు విద్యార్థులుగా నేర్చుకున్న విషయాలు భవిష్యత్తులో వాళ్ళను సరైన దారిలో నడిపేదానికి వీలవుతుంది. దాని ద్వారా చట్టం గురించి తెలిసినప్పుడు మనుషులు సరైన దారిలో వెళ్తారనేది మా ఉద్దేశం. ముఖ్యంగా నేను ఆనాడు ఇంటర్మీడియట్ పూర్తయి డిగ్రీలో చేరిన సందర్భంగా ఎమర్జెన్సీ ఏంటో ఆ చేదును నేను కూడా చూశాను. అనేక రకాలైనటువంటి నల్ల చట్టాలు, అసలు ఎవరినైనా అరెస్ట్ చేయొచ్చు, కారణం చూపించక్కర్లేదు. సైకిల్ మీద పోతుంటే లైట్ లేదని, పట్టపగలు కూడా లైట్ లేదని అరెస్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. బెయిల్కి అప్లై చేయనీకి లేదు, ఎన్ని సంవత్సరాలైనా జైళ్ళలో మగ్గిపోవాల్సిందే. అనేక మంది నాయకులు జైళ్ళ పాలైపోయినారు. మంచి వాళ్ళందరూ జైల్లో, చెడ్డ వాళ్ళంతా కూడా రాజ్యం ఏలినారు. మరి అలాంటి ప్రభుత్వాలను మరి మరొక్కసారి మనం ఎన్నుకోకుండా ఎవరు ప్రజల పక్షాన ఉన్నారు అనేది మనం ఆలోచించాలి. ఈరోజు మోడీ గారు ప్రపంచంలో మన దేశ కీర్తిని ఎంత పెంచారో మనందరికీ తెలుసు. ప్రపంచంలో నాలుగో అతిపెద్ద ఆర్థిక శక్తిగా మనం ఉన్నాము అంటే మన మోడీ గారు రూపకల్పన చేసినటువంటి అనేక మంచి చట్టాలు, ప్రజలను మోటివేట్ చేయడం, అందరికీ కూడా అసలు ఒక బ్యాంక్ అకౌంట్ ఇవ్వడము, ఆ బ్యాంక్ అకౌంట్ ద్వారా కొంత వాళ్ళకి ఇన్కమ్ సంపాదించుకునే అవకాశం కలిగించడం, బ్లాక్ మనీని అరికట్టడం, అనేక చర్యలు చేపట్టినటువంటి మోడీ గారిని మరి రాబోయేటువంటి రోజుల్లో ఓడించడానికి కాంగ్రెస్ లాంటి పార్టీలు అనేక కుయుక్తులు పన్నుతూ ఉన్నాయి. రాహుల్ గాంధీ పొద్దున్న లేస్తే రాజ్యాంగ ఉల్లంఘన అంటారు. మరి ఎమర్జెన్సీ కంటే బల మరి చండాలమైనటువంటి రాజ్యాంగ ఉల్లంఘన ఎవరు ఎప్పుడు చెల చేయలే. నిజానికి నాడు పశ్చిమ బెంగాల్లో అనేక ఉల్లంఘనలు జరుగుతున్నటువంటి గారు ఉన్నప్పటికీ కూడా మోడీ గారు రాజ్యాంగాన్ని అనుసరించి ఒక ముఖ్యమంత్రి వాళ్ళు ప్రజలు ఎన్నుకున్నారు, ఎలాంటి వాళ్ళన్నా కానీ కానీ వాళ్ళ వాళ్ళ పీరియడ్ అయిపోని అని ఎదురు చూస్తున్నారు తప్ప ఆ ప్రభుత్వాన్ని రద్దు చేయలే. అదే ఆనాడు మరి ఎమర్జెన్సీ టైంలో అందరి హక్కులు లేవు, అసలు ఏ ముఖ్యమంత్రికి ఏ హక్కు లేదు, ఏ నాయకునికి లేదు. మరి అందరి హక్కులను స్వాహా చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు మరి అందరికీ కూడా నీతులు చెప్పడానికి ప్రయత్నిస్తుంది అంటే సిగ్గుచేటు. మనం అప్రమత్తంగా లేకపోతే మరోసారి కాంగ్రెస్ అధికారంలోకి వస్తే మరో ఎమర్జెన్సీ మన మీద ఎప్పుడైనా విధించకపోక పోతుంది అని మనం జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనందరం కూడా ముందు ముందు జరగబోయేటువంటి ఏ ఎన్నికల్లో అయినా సరే కాంగ్రెస్కు మాత్రం ఆ, ఇక్కడ కాలు పెట్టడానికి తావు ఇవ్వకూడదని నేను విశ్వసిస్తూ, ఆకాంక్షిస్తూ మా విద్యార్థులు మోటివేట్ చేస్తున్నాను. నేను కూడా మోటివేట్ అయి ఉన్నాను. Thank you for the opportunity. జై భారత్ మాతాకు జై.